ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిరుపేదలకు అనేక సంక్షేమ పథకాలు అందిస్తూ వారికి అండగా ఉంటుంటే చంద్రబాబు మాత్రం తన కొడుకును సీఎం చేసేందుకు కష్టపడుతున్నారని ఎంపీ కేశినేని నాని ఎద్దేవా చేశారు. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయిలో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే సామినేని ఉదయభానుతో పాటుగా ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సభ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మభూమి కమిటీల ద్వారా పచ్చ చొక్కాల వరకే పథకాలు అందిస్తే నేడు జగన్మోహన్ రెడ్డి పక్షపాతం లేకుండా ప్రతి ఒక్కరికి పారదర్శకంగా పథకాలు అందజేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
వ్యక్తి ఈ భారతదేశంలో ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు. అలా చెప్పుకుంటూ పోతే మనకి రోజులు చాలు ఆయన చేసేటువంటి మంచి పనులు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మంచి వ్యక్తులను గెలిపించుకోండి. సమాజంలో ఉదయభాను గారు లాంటి వ్యక్తులు నిరంతరం మీకోసం, అలాగే నిరంతరం ఈ ప్రాంతం కోసం పాటుపడే వ్యక్తులు, వాళ్ళని గెలిపించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తులను గెలిపించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు గెలవలేకపోతే, గెలిపించుకోలేకపోతే మనం నిజంగా రేపు చంద్రబాబు వచ్చే పరిస్థితి లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు వస్తే పేదవాళ్ళకి ఏ ఒక్క స్కీమ్ కూడా అమలు చేసే పరిస్థితి ఉండదు. మీరే చూశారు, లాస్ట్ టైం కూడా డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తాను, మాఫీ చేయలేటువంటి పరిస్థితి కూడా మనం చూసాం చంద్రబాబు నాయుడు గారు. నేను కూడా అప్పుడు గవర్నమెంట్లో ఉన్నా. కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. అత్యధిక మెజార్టీతో ఉదయభాను గారిని గెలిపించుకుని రేపు మంత్రిగా ఆయన్ని మనం అసెంబ్లీలో చూడాల్సిన ప్రయత్నం చేయాలి. ఇంత సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఖచ్చితంగా రేపు మంత్రి అవుతారంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. దానికి మనందరం కూడా కలిసి పనిచేసి ఒక సమిష్టిగా, ఇప్పుడు నేను కూడా ఉన్నాను కాబట్టి ఉదయభాను గారు నేను.
ఏలూరు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి ఆదేశాల మేరకు నూజివీడు డీఎస్పీ అశోక్ కుమార్ గౌడ్ పర్యవేక్షణలో ఎలక్షన్లు సమీపిస్తున్న నేపథ్యంలో ప్రత్యేక చెక్ పోస్టు ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేసి వాహనాలు తనిఖీలు చేపట్టారు. నూజివీడు నియోజకవర్గంలోని ముసునూరు మండలం కాట్రేనిపాడు సెంటర్లో సిఐ బాలసురేష్, ముసునూరు ఎస్ఐ వాసు వారి యొక్క సిబ్బందితో తనిఖీలు నిర్వహిస్తుండగా నలుగురు వ్యక్తులు ఆటోలో వచ్చి ఆటో వెనక్కి తిప్పి పరారయ్యే ప్రయత్నం చేయగా పోలీసులు వెంబడించి పట్టుకున్నారు. అనంతరం విచారించగా ఆటోలో 3 కేజీల గంజాయి రవాణా చేస్తూ ఉన్నట్లు గుర్తించి 3 కేజీల గంజాయి సీజ్ చేసి ఆటో సీజ్ చేసి వారి వద్ద ఉన్న 4 సెల్ ఫోన్లు, ఆటో సీజ్ చేసి ఆటోలున్న డ్రైవర్తో సహా నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ అశోక్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ గంజాయి వల్ల భవిష్యత్తు నాశనం అవుతుందని తెలిపారు.
ఇక్కడికి వస్తున్నా ఈ చేతి మీ ఉద్యోగం కూడా కాల్చి తెచ్చి ఇక్కడ పెడితే బ్రహ్మాండం పడుతుంది. మీరు చేయాల్సిన పని మీరు నేను చేయాలి. పోలీస్ సబ్ డివిజన్ ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి నూజివీడు పోలీస్ సబ్ డివిజన్లో మనకి రాబోయేటటువంటి ఎలక్షన్స్ సందర్భంగా మా ఎస్పీ మేడం గారు ఎక్కువగా ఎన్ఫోర్స్మెంట్ మీద వర్క్ దృష్టి పెట్టండి అని చెప్పేసి ఎక్కువగా మాకు ఎలక్షన్ కమిషన్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి. ఎందుకంటే రాబోయే ఎలక్షన్స్లో మరి శాంతి భద్రతలను బాగా కాపాడాలంటే ఈ యొక్క ఎన్ఫోర్స్మెంట్ వర్క్ ఎంత ఎక్కువ ఎఫెక్టివ్గా చూపిస్తే దాని ద్వారా శాంతి భద్రతలు అంత పటిష్టంగా ఉంటాయని చెప్పేసి చెప్పడం వలన ఈ నైట్ పెట్రోలింగు, తర్వాత ఈ యొక్క చెక్ పోస్టులు, బీట్లు ఇంటెన్సిఫై చేశాము. ఇంటెన్సిఫై చేసిన దాంట్లో భాగంగా ఆ చెక్ పోస్ట్ని మన నూజివీడు రూరల్ సిఐ గారు బాలసురేష్ గారు, అలాగే ముసునూరు ఎస్ఐ బాసు కొత్తగా మొన్నే రీసెంట్గా ఒక 4 days అవుతుంది జాయిన్ అయ్యి ఆ ఎస్ఐ గారు, తర్వాత మిగతా స్టాఫ్ అందరూ కలిసి కాట్రాన్పాడులో వెహికల్ చెకింగ్ చేస్తున్నారు. ఆ వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో ఒక ఆటో అటు పక్కకు రావడం జరిగింది. అయితే వెనక్కి తిప్పి పారిపోవడానికి ట్రై చేశాడు అతను. ఇంకా ట్రై చేస్తే దాని మీద ఆ వ్యక్తి వాళ్ళని వెంటనే మా సిబ్బంది వాళ్ళని చుట్టుముట్టి మాట్లాడి, మరి మాట్లాడిన తర్వాత వాళ్ళ యొక్క ప్రిలిమినరీగా మాకు వాళ్ళ దగ్గర గంజాయి ఉందని తెలిసింది. దాంతో మరి చట్టం ప్రకారం పాటించాల్సినటువంటి గెజిటెడ్ ఆఫీసర్స్ని అక్కడికి పిలిపించుకుని వాళ్ళ ద్వారా ఆ యొక్క మధ్యవర్తి రిపోర్టుని ప్రిపేర్ చేసి ఆ మధ్యవర్తి రిపోర్టుల ప్రకారంగా వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తే దాంట్లో ఈ అస్లాం ఖాన్ అని చెప్పేసి పఠాన్ అస్లాం ఖాన్ అతను ఈ ఆటోని యూజ్ చేస్తున్నాడు ఎక్కువగా. అతను ఈ సిద్దిక్ హుస్సేను, తర్వాత దేవరకొండ ప్రతాప్, తర్వాత ఆర్ఎల్డి చరణ్ అతను మైనరు, అతను మేజర్ కాదు. బట్ అయితే ఈ అస్లాం ఖాను, ఈ సిద్దిక్ హుస్సేను, దేవరకొండ ప్రతాప్ వీళ్ళు బాగా ఈ యొక్క గంజాయికి తర్వాత చెడు అలవాట్లకి బాగా బానిసలయ్యి వాళ్ళు ఈ యొక్క మనం ఏజెన్సీ ఏరియా దారకొండ ఉంది.
మారేడుమిల్లి దగ్గర.
టీడీపీ మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు తాజాగా ఎంపీ కేశినేని నాని, మంత్రి జోగి రమేష్, ఎమ్మెల్యే వసంతకృష్ణ ప్రసాద్లపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఆ ముగ్గురితో పాటు ఇతర వైసీపీ నాయకులు ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుతున్నారని ఆరోపణలు చేశారు. ఎన్టీఆర్ జిల్లాలోని కొండపల్లి మున్సిపాలిటీలో ఇబ్రహీంపట్నం వాటర్ హెడ్ వర్క్స్ వద్ద బూడిద కలిసే ప్రాంతాన్ని టీడీపీ కౌన్సిలర్లు పార్టీ నేతలతో కలిసి పరిశీలించిన అనంతరం ఆయన ఈ మేరకు వైసీపీ నేతలపై ధ్వజమెత్తారు. బూడిద రవాణాతో వైసీపీ దొంగలు యథేచ్ఛగా కోట్లు దోచేస్తున్నారని విమర్శించారు. ఆ బూడిదను నెత్తికేసి కొట్టుకోండి, లేదా మీరే తినండి అంటూ మండిపడ్డారు. ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి వైసీపీ దొంగల మాఫియా బూడిద అక్రమ రవాణా చేస్తుందని దేవినేని ఉమా ఆరోపించారు.
ఇబ్రహీంపట్నాన్ని, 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 ఇబ్రహీంపట్నం ప్రాంత వాసుల్ని ఈ ఇంత పెద్ద ఫిల్టర్ బెడ్ జామ్ అయిపోయే పరిస్థితి వస్తే గత 14 రోజుల నుంచి ఆర్డబ్ల్యూఎస్
ఈ బూడిద దోపిడీ అంతా కూడా చెప్తా ఉన్నాం. ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ నోరు తెరవలా, మంత్రి జోగి రమేష్ నోరు తెరవలా, ప్రోటోకాల్ ఎంపీ కేశినేని నాని గోడ దూకి వైసీపీలో చేరి మమ్మల్ని చంద్రబాబు నాయుడు గారిని తిడతా ఉన్నాడు. సిగ్గుండాలయ్యా, నువ్వు ఒక ఎంపీ, ఆయన ఒక ఎమ్మెల్యే, ఆయన ఒక మంత్రి. ఏడవటానికి మీరు అంతా పదవులు ఎందుకు? ఏడవటానికి మీకు పదవులు? మమ్మల్ని తిట్టడానికా? ఎవడారోగ్యంతో ఎవడారోగ్యాలతో తాకట్టు పెడతారా? ఎవరు ఊపిరితిత్తులు పోతున్నాయి, ఎవరు గుండెలు ఆగుతున్నాయి? అనారోగ్యం పాలు చేస్తారా? తాగే నీళ్ళని ఇంత దుర్మార్గం చేస్తారా? మళ్ళీ పోలీసులు కాపలానా? మేము ఎక్కడికి వెళ్తే అక్కడ పోలీసులా? సిగ్గుండాలి మీకు. ప్రత్యక్ష ఆందోళన దిగుతున్నాం. ఈ బూడిద దోపిడీ ఆపండి. ఈ బూడిదనే డ్రైనేజీల్లో బూడిద, ఊరంతా బూడిద. ఇబ్రహీంపట్నాన్ని బూడిద పట్నం చేశారు. ఎంత బురద వాటరు, ఎంత బూడిద వాటరు, ఏ డ్రైనేజ్ చూసినా ఏ కాలువ చూసినా మొత్తం బూడిద బూడిద బూడిద. మీ నెత్తికేసుకోండి బూడిద, తినండి, మీరు తినండి బూడిద. చెప్తున్నాను సీఏకే, వీటీపీఎస్ యాజమాన్యానికి, ఎమ్మెల్యే కృష్ణప్రసాద్కి, మంత్రి జోగి రమేష్కి, ఎంపీ కేశినేని అందరికీ చెప్తున్నా, ఈ దుర్మార్గాలకు మీరందరూ భాగస్వాములే. ఈ దుర్మార్గంలో మీరందరూ వాటాదారులే. కాబట్టి ప్రత్యక్ష ఆందోళనకి మా కౌన్సిలర్స్, మా మున్సిపాలిటీ ఏదైతే ప్రతి ఒక్క నాయకుడు, మండలం ప్లస్ అందరం కూడా ప్రత్యక్ష ఆందోళన దిగుతున్నాం. ఈ దోపిడీ ఆగే వరకు పరిశుభ్రమైన నీరు ప్రతిరోజు ఈ మండలంలో, గ్రామాల్లో, మున్సిపాలిటీలో ప్రజలకు వచ్చే వరకు కూడా మా పోరాటాన్ని వివిధ రూపాల్లో రేపటి నుంచి తెలియజేస్తాం.
పరిస్థితి ఉందంటే ఇక్కడ మేము సెక్యూరిటీ కాలనీ నిరంతరం విటిపిఎస్ అధికారులు వీళ్ళంతా పర్యవేక్షణలో ఉండే సెక్యూరిటీ కాలనీలో ఈ వైసీపీ నాయకులు ఒక డంపింగ్ యార్డ్ పెట్టేశారు. జనరల్ గా ఈ కాలువ అనేది ధర్మంలోంచి వచ్చే మిగులు.
నాయకులేమో బూడిద చెరువులో డొల్లుతున్నారు, చోటా నాయకులేమో ఇక్కడ ఏకంగా డంపింగ్ యార్డు పెట్టేసుకొని ఇక్కడ నుంచి కాసులు కుమ్మరించుకుంటున్నారు. ఆఖరికి మంచినీటి కాలువలోకి వెళ్ళేసి మనకి మురుగు, ఈ డస్ట్ రెండు కూడా ఈ బూడిద కలవటం జరుగుతుంది. సిఏ గారు కూడా ముడుపులకి కక్కుర్తి పడి, వీటీపీఎస్ యాజమాన్యం అసలు అక్షరాల డబ్బులకి కక్కుర్తి పడి అధికార పార్టీ వాళ్ళతో కుమ్మక్కయ్యి ప్రజల ప్రాణాలని ఇబ్బందిగా గురి చేస్తా ఈ రోజు వాళ్ళు కళ్ళు కనిపించలేదండి. వినతి పత్రం ఇచ్చే వరకు కూడా వాళ్ళు స్పందించరా? అది వీళ్ళ హ్యాండర్లో లేదా ఇది? సిఈ గారు మేము అడుగుతున్నాం, మీరు కూడా కాసులు కక్కుర్తి పడతలేదా, మీరు డబ్బులు తీసుకోవట్లేదా అని మేము అడుగుతున్నాం.
స్పందనలో వచ్చిన అర్జీలను అధికారులు తక్షణమే పరిష్కరించాలని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. స్పందన కార్యక్రమం స్థానిక కలెక్టరేట్లోని స్పందన సమావేశ మందిరంలో సోమవారం జరిగింది. జిల్లా నలుమూల నుంచి వచ్చిన బాధితులు వినతి పత్రాల ద్వారా తమ సమస్యలను కలెక్టర్కు విన్నవించారు. తన పరిధిలోని వాటికి కలెక్టర్ తక్షణమే పరిష్కార మార్గం చూపారు. చీరాల ఆర్డీఓ పరిధిలోని 6 అర్జీలు పెండింగ్లో ఉండడంపై వీక్షణ సమావేశం ద్వారా ఆయన సమీక్షించారు. అలాగే వివిధ శాఖల్లో పెండింగ్ దరఖాస్తులపై ఆరా తీశారు. నమోదయ్యే అర్జీలకు గడువులోగా పరిష్కారం చూపాలని అధికారులను ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంయుక్త కలెక్టర్ సిహెచ్ శ్రీధర్, జిల్లా రెవెన్యూ అధికారి పి వెంకటరమణ, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నా భర్త వెళ్ళాడు సార్, నా భర్త వెళ్ళాడు. ఆయన 82 సెంట్లు భూమి లేదు అని చెప్పారు సార్. నేను ఎన్ని సంవత్సరాలు నా భర్త ఈ కూడా ఈ అధికారులు అందరూ ఎంఆర్ఓ సర్వే డబ్బులు కాదు
ఇప్పుడే వచ్చినాం కదా,
సార్. 7 సంవత్సరాలు 16 సంవత్సరాలు
ఎప్పుడు వచ్చినామమ్మా ఇక్కడికి? ఎప్పుడన్నా వచ్చినావా?
రాలేక ఇప్పుడు వచ్చాను సార్. నేను చూడండి, అవన్నీ చూడండి మీరు కాగితాలు సార్.
7729/17 Rajasekhar ఇచ్చింది కదా.
సార్ తమరు ఇస్తేనే కదా సార్ మేము భూమి పండించుకున్నాం సార్. అందరూ ఎంఆర్ వాళ్ళు అందరూ సార్ సర్వే కూడా 10 ఎకరాలు 15 ఎకరాలు సార్.
అవును బాబు, మిక్కిలి జయమ్మే.
సార్ మిక్కిలి దయమండి.
అవును.
అది అసైన్ చేసిన దాంట్లో ఏం అసలు లేదు సార్, వేరే వాళ్ళు ఉన్నారు అసలు.
మరి ఆ భూమిలో ఎవరున్నారు? ఎవరున్నారు?
అట్లా పట్టా ఎవరు
కాదండి, ఎవరున్నారు గవర్నమెంట్ భూమిలో? ఎవరున్నారు?
రైతులు ఉన్నారు సార్, మిగతా వాళ్ళు ఉన్నారు సార్.
ఏ రైతులు? వాళ్ళకి ఎవరు ఇచ్చారు?
ఇట్లా అసైన్ చేసి సార్, అది ఎప్పుడో దానికి ముడిపే ఉన్నాడు సార్ అతను.
అంటే ఎప్పుడు ఎట్లుంది గవర్నమెంట్ భూమిలో ఎట్లున్నాడు అతను?
నేను మీకు చెప్తాను సార్, మీకు నేను అది మొత్తం ఎంక్వైరీ కూడా చేశాము, మొత్తం పట్టా మొత్తం చెప్పింది మొత్తం కూడాను చూపించాము సార్.
లేదు సార్, 7 ఎకరాల కోట్లు ఇప్పుడు భూమే లేదంటానికి కారణం ఏంటి సార్? తమరు నాకు న్యాయం చేయండి, లేకపోతే భూమి మీదకి వచ్చి నాకు చెప్పండి సార్.
సరే, మీకు పిలుస్తాం, వెళ్ళండి.
చేయండి సార్. ఇన్ని సంవత్సరాలు మా
మరి ఇంకేం మొత్తం 7 ఎకరాల భూమి ఉన్నది అంటున్నావు వాళ్ళ దగ్గర. ఎవరింట్లో ఉంది? పెళ్ళి.
Ready survey.
అదే కమిషనర్ ఉన్న విద్యాశాఖకు పంపించారు. ఇప్పుడు ఏం చేయలేకపోతున్నాం, మేమేం చేస్తాం? ఎన్ని సంవత్సరాలు పోరాడినా ఏం చేయలేము గవర్నమెంట్ లెవెల్లో.
బాపట్ల జిల్లా అయిన దగ్గర నుండి బాపట్లలో హద్దు అదుపు లేకుండా భూ కబ్జాదారులు మున్సిపల్ రోడ్డును కూడా నాది అని ఇంట్లో నుంచి బయటికి రాకుండా అడ్డంగా గోడ కట్టి ఇబ్బంది పెడుతున్న విషయం ఈ రోజు బాపట్ల కలెక్టర్ కార్యాలయం నందు స్పందన కార్యక్రమంలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పెరుమాళ్ల దుర్గారాణి అనే మహిళ ఈ రోజు కంప్లైంట్ ఇచ్చింది. మున్సిపాలిటీ రోడ్డును కూడా నాది అని ఇంట్లో నుంచి బయటికి రాకుండా అడ్డంగా గోడ కట్టి ఇబ్బందికి గురి చేస్తున్నారని దుర్గారాణి అని అన్నారు. కలెక్టర్ వెంటనే స్పందించి మున్సిపల్ కమిషనర్ కు ఆ లెటర్ ను ఫార్వర్డ్ చేయడమైందని దుర్గారాణి మాట్లాడుతూ కలెక్టర్ న్యాయం చేయాలని ఆమె కోరారు.
పెరుమల దుర్గారాణి అని నేను. మా వీధి పేరు కాకుమాను వారిపాలెం, పక్కన దేశరాజు వారి వీధి. మా వీధి అందు మా ఎదురు వాళ్ళు అందరికీ గోడ కట్టుచున్నారు. వారి మీద తక్షణ చర్య తీసుకోవాల్సిందిగా కలెక్టర్ గారిని కోరుతున్నాము. మేము ఈరోజు స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారికి అర్జీలు ఇవ్వబడి ఉన్నాము. మొత్తం చెప్పాలమ్మా. రోడ్డుకి అడ్డంగా కట్టి ఉన్నారు. గోడ మున్సిపాలిటీ రోడ్డుకి అడ్డంగా కట్టి ఉన్నారు. మేము నడవడానికి ఇబ్బందిగా ఉంది. కలెక్టర్ గారు తక్షణంగా స్పందించవలసిందిగా కోరుతున్నాము.
సోమవారం దుగ్గిరాల మార్కెట్ యార్డ్లో దుగ్గిరాల శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ అగ్ని ప్రమాద బాధిత పసుపు రైతుల సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి నక్కా ఆనందబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి నక్కా ఆనందబాబు మాట్లాడుతూ జనవరి 19వ తేదీ దుగ్గిరాలలోని శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ అగ్ని ప్రమాదానికి గురైందని, స్టోరేజ్ల రైతులు నిల్వ పెట్టుకున్న సుమారు 1,15,000 బస్తాలకు పైగా ఉన్న పసుపు అగ్నికి ఆహుతైంది. ఈ అగ్ని ప్రమాదంలో వేమూరు, తెనాలి, మంగళగిరి నియోజకవర్గంలోని చాలా మంది రైతులు ఈ కోల్డ్ స్టోరేజ్ లో రైతులు నిల్వ పెట్టుకున్నారు. ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి రైతు పండించిన పసుపుకు గత 3 సంవత్సరాలుగా సరైన ధర లభించక ధరలు పెరిగితే అమ్ముకుందామని కోల్డ్ స్టోరేజ్ లో నిల్వ ఉంచారని, స్టోరేజ్ లో పెట్టిన సరుకుకు ఇన్సూరెన్స్ మరియు స్టోరేజ్ అద్దె చెల్లిస్తూ నిల్వ చేసుకున్న పసుపు బస్తాలు బుగ్గిపాలడంతో దిక్కు తోచని స్థితిలో రైతులు వేదనకు గురవుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు ముమ్మినేని వెంకట సుబ్బయ్య, మిర్చియార్డ్ మాజీ chairman Mannava Subbarao, CPI Muppalla Nageswararao, CPI Jangala Ajay తదితరులు పాల్గొన్నారు.
చాలా బాధాకరం. మన రైతాంగం జరిగింది. దాదాపు 1,15,000 బస్తాలు నష్టపోయినటువంటి స్థితి కనపడతా ఉంది. మన నష్టానికి ప్రభుత్వం వైపు నుంచి, అదేవిధంగా ఇన్సూరెన్స్ కంపెనీ వైపు నుంచి కూడా మనం యుద్ధ ప్రాతిపదిక మీద చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. ఈ అంశాన్ని గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అదేవిధంగా మన కడప ప్రాంతం నుంచి కూడా పరిశీలన చేయాల్సి కోరుతా ఉన్నాం. ఎన్టీఆర్ మార్కెట్ వారిని కూడా పరిచయం కావాల్సింది కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఇంకా అనేక మంది ప్రముఖ
ఆంధ్రప్రదేశ్ మిత్రులారా, ఈ నెల 19వ తేదీన దుగ్గిరాలలో ఉన్నటువంటి
దురదృష్టకరమైన సంఘటన దుగ్గిరాల్లో ఈ శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ అగ్ని ప్రమాదానికి గురి కావటం, రైతాంగం తీరని నష్టం, పసుపు రైతులు. నిజంగా ఈ సంవత్సరం నేను కూడా అవగాహన ఉంది నాకు కూడా పసుపు రైతుల కష్టాలు వెతల మీద. ఎందుకంటే వేమూరు నియోజకవర్గంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేశాను. అక్కడ ఉన్నటువంటి మా లంక గ్రామాల్లో రైతాంగం పసుపు పండించే విధానం, పసుపు ఈ నాకు తెలిసి 5-6 సంవత్సరాల పైగా సరైన ధర లేదు, అనేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సంవత్సరం మంచి రేటు ఉందని చెప్పి వింటా ఉన్నాం. వింటున్నటువంటి పరిస్థితుల్లో ఈ కోల్డ్ స్టోరేజ్లో ఈ ప్రమాదం జరగటం, ఈ ప్రమాదానికి సంబంధించి తర్వాత జరిగిన తర్వాత నేను తెప్పించుకున్న ఇన్ఫర్మేషన్లో దాదాపు మా నియోజకవర్గం నుంచే 25,000 30,000 దాకా బస్తాలు, మొత్తం 1,15,000 ఉంటే 25,000 30,000 వేమూరు నియోజకవర్గంలో లంక గ్రామాల రైతులు ఉన్నాయనేది నాకున్న ప్రాథమిక అంచనాల ప్రకారం వచ్చిన అవగాహన. సరే, ఆ నియోజకవర్గం కావచ్చు, ఏ నియోజకవర్గంలో కావచ్చు, ఏ జిల్లానా కావచ్చు, అంతా రైతు కమ్యూనిటీ, అందరికీ నష్టం జరిగింది. తీర్చలేనటువంటి పూడ్చలేనటువంటి నష్టం, నోటికి వచ్చినటువంటి ఆహారం పక్కకు పోయినటువంటి పరిస్థితి చాలా బాధాకరమైన అంశం. ఇంకా పెద్దలు చెప్పారు, అధికార పార్టీ రాలేదు, అపోజిషన్ పార్టీ రాలేదు. అధికార పార్టీ కనీస బాధ్యత, ముందు ఒక ఇన్సిడెంట్ జరగగానే నువ్వు నష్టం లాభ నష్టాల సంగతి తర్వాత, ఎవరిది పొరపాటు ఎవరి తప్పుల సంగతి తర్వాత, ముందు చూసి పరామర్శించి స్వాంతన చేకూర్చేటటువంటి మాటలు చెప్పి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయాల్సిన బాధ్యత ముందు అధికారంలో ఉన్నవాడు.
పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం జరిగిన స్పందన కార్యక్రమంలో నర్సరావుపేట నియోజకవర్గంలో స్థానిక వైసీపీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చేసిన అవినీతి అక్రమాలపై నర్సరావుపేట నియోజకవర్గ TDP incharge doctor Chadalavada Aravind Babu కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. అనంతరం చదలవాడ విలేకరులతో మాట్లాడుతూ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అవినీతి అక్రమ సంపాదనకు అడ్డు అదుపు లేకుండా పోయిందని, మీడియా ముఖంగా ప్రతిరోజు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని హెచ్చరించిన పద్ధతి మార్చుకోవడం లేదని చదలవాడ అరవింద బాబు మండిపడ్డారు. గోపిరెడ్డి అవినీతి అక్రమాలకు భరించలేక, గోపిరెడ్డి ధన దాహానికి వ్యక్తిగత ఆస్తులు అప్పగించలేక వైసీపీ నేతలే గోపిరెడ్డిని చూస్తే భయపడుతూ దూరంగా పారిపోతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పులిమి రామిరెడ్డి, కడియంకోటి సుబ్బారావు, కడియాల తాండవ కృష్ణ, కొవ్వూరు బాబు, షేక్ బాబు, చుక్కపల్లి చంద్రమౌళి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మరి ప్రతి వారం స్పందన కార్యక్రమానికి వచ్చి మరి ఎక్కడైతే ప్రజలకు ఇబ్బందులు ఉన్నాయో వాటిని కలెక్టర్ గారి దృష్టి తీసుకురావడం జరుగుతుంది. మరి పోయిన వారం 2 రోజుల క్రితం మేము ఎమ్మెల్యే గారు చేసే అవినీతి కానీ దుర్మార్గాలు వీటి మీద మీడియాలో చెప్పడం జరిగింది. దాని మీద ఛాలెంజ్ చేసి మేము ఏదైతే ఆధారాలు ఉన్నాయో అన్నీ కూడా చూపిస్తామని చెప్పడం జరిగింది. మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి కానీ మరి షేక్ కార్పొరేషన్ చైర్మన్ ఖాజావలి గారు వాళ్ళ ఖాజావలి గారి పేరు మీద మరి ఉప్పలపాడు దగ్గర సాయి బాలాజీ సిటీ 200 ఎకరాల వెంచర్లో మరి గవర్నమెంట్ భూమి 40 ఎకరాలు ఉంది. దీని మీద మేము ఛాలెంజ్ చేసాం ఎమ్మెల్యే గారిని. అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి కూడా దాన్ని సంవత్సరం నుంచి కూడా మేము దాని మీద పోరాటం చేస్తున్నాము. కోర్టులో కూడా వేయటం జరిగింది. మేము ఎమ్మెల్యే గారిని కానీ కలెక్టర్ గారిని ఒకటే అడగటం జరిగింది, దీని మీద ఎందుకు భూ సర్వే చేయించరు, మరి గవర్నమెంట్ ల్యాండ్ 46 ఎకరాలు ఉంటే దాన్ని ఎందుకు వెలికి తీయరని చెప్పి మేము కలెక్టర్ గారిని అడుగుతున్నాము. మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని కూడా అడిగాము. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని అది ప్రైవేట్ వెంచర్గా ప్రతి ఎకరం 5 కోట్లకు అమ్ముకోవడం జరిగింది. దాదాపు 46 ఎకరాలు మరి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, ఎస్ఐన్ ల్యాండ్ ఉంది, దాంట్లో మరి ఎస్సీ ల్యాండ్ ఉంది. దీని అంతా కూడా వ్యాపార పరంగా 46 ఎకరాలను కూడా ఎకరం 5 కోట్లకు అమ్ముకోవడం జరిగింది. మేము ఛాలెంజ్ చేస్తున్నాం మీడియా ముఖంగా, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, కావాలంటే మా దగ్గర ల్యాండ్ లేఅవుట్స్ ఉన్నాయి, ప్లాన్ ఉంది, ఇవన్నీ కూడా మా దగ్గర ఎక్కడైతే ఎన్ని బాండ్ పేపర్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఈ ఎమ్మెల్యే గోపిరెడ్డి షేక్ కార్పొరేషన్ చైర్మన్ చేసిన అన్యాయాలు ఇవన్నీ కూడా మేము చూపిస్తా ఉన్నాం. కావాలంటే దమ్ముంటే ఎమ్మెల్యే గారిని చర్చకి రమ్మనమనండి. ఇవన్నీ కూడా కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేశాము. దమ్ముంటే వచ్చి చూసుకోమనండి కలెక్టర్ గారి దగ్గర. ఆయన ఎటువంటి అవినీతి చేస్తాడు, ఎటువంటి అన్యాయాలు చేస్తాడు, ఇవన్నీ మేము బయట పెట్టడం జరిగింది.
అదేవిధంగా గుట్కా మీద కూడా మేము చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గోపిరెడ్డి కనుసన్నల్లోనే మరి నకరికల్లు అడ్డ రోడ్డు దగ్గర 4 నుంచి 5 కోట్ల గుట్కాన్ని పట్టుకోవడం జరిగింది. ఆ పట్టుకున్న వ్యక్తి కూడా ఎమ్మెల్యే అనుచరుడు. కావాలంటే నకరికల్లు పోలీస్ స్టేషన్లో కేసు కూడా వేయడం జరిగింది. అతని పేరు చెప్పడం కూడా అనవసరం ఇవాళ, అతను అనుచరుడు. అదేవిధంగా మీరు ఇక్కడ అక్రమంగా బియ్యాన్ని పట్టుకోవడం జరిగింది. వినుకొండ రోడ్లో దాదాపు 2000 క్వింటాల బియ్యాన్ని పట్టుకోవడం జరిగింది. అది పనికి ఆహార పథకం, ఇది కిలో రూపాయి బియ్యం పేద ప్రజలు వాడుకునే అక్రమ రేషన్ బియ్యాన్ని రవాణా చేస్తున్నారు. వీటిని కూడా పట్టుకోవడం జరిగింది. అతను కూడా ఇతను అనుచరుడు, దాని మీద కూడా కేసు నమోదయ్యింది. ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ మీరు కావాలంటే విజిలెన్స్ అడగండి. ఈ విధంగా ఎన్నో ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. అదేవిధంగా గంజాయి కూడా 4 నుంచి 5 కోట్ల గంజాయిని నరసరావుపేట పట్టణంలో పట్టుకోవడం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.